Hi hello friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Seshi son harsha kitchen. Friends, ఈరోజు మన వీడియోలో carrot recipes అన్నమాట. నేను ఈ recipes ని ప్రతి వీడియోలో సెర్చ్ చేసి చూసుకోకుండా ఒకే వీడియోలో మీకు recipes అంతా చూపించాలని అయితే నేను ఈ వీడియో చూస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఒకే వీడియోలో ఒకే ఐటెంతో 5 రకాల recipes ని ఎలా తయారు చేయాలో నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఈ వీడియోలో ఈ recipes ని ఎలా తయారు చేయాలో, ఈజీగా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఈ వీడియోస్లో ఈ recipes మనకు ఎలా ఉపయోగపడతాయి చూసేద్దాం. చూడండి, ముందుగా నేను ఇక్కడ 1 కిలో carrot అయితే తెచ్చుకున్నానండి. చూడండి, ఈ carrot రెడ్ carrot, ఇది చాలా మంచిది కూడా మనకు. నాకైతే కొద్దిగా దొరికింది ఫ్రెండ్స్, ఎక్కువ దొరకలేదు. చూడండి, ఇది హల్వా కోసం నేను తీసుకున్నాను. అలాగే ఇది నార్మల్ అందరికీ దొరికే carrot అనమాట. ఈ carrot ను కూడా తీసుకొని నేను ముందుగా ఫస్ట్ నేను ఒక బౌల్లో వాటర్ తీసుకొని వీటిని శుభ్రంగా అయితే వాష్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకొని చూడండి, ఫస్ట్ ఈ carrot ని అయితే వేసి ఇలా చేతితో ఇలా వాష్ చేస్తూ వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ చూడండి, మనకు నార్మల్గా దొరికే carrot ను కూడా శుభ్రంగా కడిగి వాష్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనము చూడండి హల్వా ప్రిపేర్ అయితే చూద్దాము. హల్వా కోసం నేను ఈ carrot ని ఫీలప్ చేస్తున్నానండి. ఇలా పీల్ తీసేసుకోవాలి, మొత్తాన్ని పీల్ తీసేసుకొని ఇక్కడ 2 సైడ్స్ ఎడ్జెస్ని అయితే మనము కట్ చేసేసుకుందాం. చూడండి, ఇక్కడ కొద్దిగా బ్లాక్గా ఉంది కదా, దాన్ని కూడా కట్ చేసేసుకొని ఇప్పుడు కొబ్బరి తురుము ఉంటుంది కదండి, కొబ్బరి తురుము ఏది అది తీసుకొని ఎక్కడైతే పెద్ద హోల్స్ ఉన్నాయో వాటితో మనము ఈ తురుము పట్టుకోవాలన్నమాట carrot ని. ఇలా పెద్ద తురుముతో తురమడం వల్ల carrot మనకు చాలా బాగుంటుంది, లేదంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు వాటిని కూడా తురిమి పక్కన పెట్టాను. ఇప్పుడు నార్మల్ carrot ని కూడా హెడ్జెస్ని కట్ చేసేసుకొని వీటిని కూడా ఫిల్అప్ చేసేసి మొత్తం పైన ఉన్న పీల్ తీసేసి నేను వీటిని కూడా మొత్తము పెద్ద హోల్స్తోనే తురిమి మొత్తం కూడా పక్కన పెట్టేస్తానండి. ఎందుకంటే నేను ఒకే వీడియోలో recipes ని చూపిస్తున్నాను కాబట్టి తురమడానికి మనకు కొద్దిగా టైం పడుతుంది కాబట్టి మొత్తం తురిమి పక్కన పెట్టేశాను. ఇప్పుడు హల్వా ప్రిపరేషన్ అండి. నేను హల్వా కోసం ఈ రెడ్ carrot ను వాడాను. ఒక కప్పు carrot ను ముందుగా ఒక బౌల్లో ప్లెయిన్గా వేసి నెయ్యి లేకుండా ఇలా దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి, అందుకోసము నేను ఈ వాటర్ కంటెంట్ తగ్గేలాగున చూడండి ఫస్ట్ వేయిస్తున్నాను. ఇలా వేయించడం వల్ల ఇందులో వాటర్ అనేది మనకు తగ్గిపోతుంది అనమాట, ఇది డ్రై అవుతుంది అనమాట. కాబట్టి మనము కాస్త వేయించుకోవాలి. కొందరు చాలామంది డైరెక్ట్గా నెయ్యిలో వేయిస్తారనమాట. నేను ముందుగా కొద్దిగా carrot ను వేయిస్తున్నాను. ఇప్పుడు మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేడి చేస్తున్నాను.
చూడండి, సారీ, నెయ్యిని అయితే హీట్ ఎక్కిస్తున్నానండి. నెయ్యిని వేగిన తర్వాత మన దగ్గర ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో ఆ డ్రై ఫ్రూట్స్ని అంతా తీసుకోండి. చూడండి, మీ దగ్గర ఏ ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో వాటిని అంతా తీసుకొని నెయ్యిలో వీటిని వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేయించుకొని వీటిని మొత్తం కూడా చక్కగా వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని మీరు పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు హల్వా కోసం నేను ఇక్కడ మీగడ పాలు, నేను విజయ గోల్డే వాడుతున్నానండి. వాటిని ఒక ప్యాకెట్ పాలు తెచ్చుకొని చూడండి, కొద్దిగా హై ఫ్లేమ్లోనే గంటతో కలుపుతూ వీటిని కొద్దిగా మరిగించుకోవాలి. డైరెక్ట్లో హల్వాలో వేసుకుంటే మీకు ఎక్కువ టైం పడుతుంది పాలు మరగడానికి. ఇలా సపరేట్ మరిగించుకుంటే కూడా మనకు కొద్దిగా మీగడ కట్టి పాలు చాలా టేస్ట్ వస్తాయన్నమాట. మీరు ఓపిక ఉంటే బాగా చిక్కపడేంత వరకు దీన్ని మనము మరిగించుకోవాలన్నమాట. ఇలా పొంగుతున్నప్పుడు గంటతో కలుపుతూ మొత్తం పాలని చూడండి మరిగించుకోవాలన్నమాట. ఇలా మరిగించుకున్న పాలని మనం వేయించుకున్నాం కదా క్యారెట్ని, అందులోకి వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ వేయించుకున్న చక్కగా carrot కూడా వేగిపోయింది, వాటర్ అంతా వెళ్ళిపోయి. ఇప్పుడు ఈ పాలని మనం మరిగించుకున్న పాలని ఇందులోకి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోండి అనమాట. ఇప్పుడు ఇలా కలుపుతూ ఇది మరుగుతూ ఉంటుంది అన్నమాట, పాలల్లో బాగా మరుగుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు ఇక్కడ చూడండి, ఒక కప్పు carrot తురుముకి హాఫ్ కప్పు షుగర్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇది గుర్తుపెట్టుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు ఎక్కువ వేసుకోవద్దు, తక్కువ కావాలనుకునే వాళ్ళు మాత్రమే తక్కువ వేసుకోండి. హాఫ్ కప్పు షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. షుగర్ వేసుకొని కలుపుతూ ఉంటే షుగర్ అంతా కరిగిపోయి మనకు కొంచెం షుగర్ సిరప్ పైన తేలుతుంది, పర్వాలేదు. అది మరిగిపోయేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని వేయించుకుందాము. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే షుగర్ అంతా కరిగిపోయి మనకు చూడండి ఇలా వాటర్ లాగా వచ్చి మరిగిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ లెవెల్లో మనము ఏం చేద్దాం, కోవా, పచ్చి కోవా అనమాట. ఇది మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. స్వీట్లెస్ అంటే స్వీట్ కోవా వేసుకోవద్దు. స్వీట్లెస్ కోవాను ఒక 2 స్పూన్స్ దాకా ఇలా నలుపుతూ వేసేసుకొని ఇది కూడా మనము బాగా దీంట్లో కలిసిపోయే విధంగా స్పూన్తో బాగా కలిపేసుకోండి. లేదా మీరు మూత పెట్టుకొని మనం ఒక 1 మినిట్ కుక్ చేసుకుందాము. చక్కగా కోవా అయితే ఇందులో కలిసిపోతుంది. ఈ కోవా వేయడం వల్ల హల్వా కానీ లడ్డు కానీ మంచి టేస్ట్, ఎక్స్ట్రా టేస్ట్ అయితే వస్తుందండి. మీరు ప్రిపేర్ చేసుకున్న వాళ్ళు కోవాను స్కిప్ చేసుకోకుండా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ లెవెల్లో మూత పెట్టుకొని ఒక 1 మినిట్ అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఎంత చక్కగా కుక్ అయిపోయింది కదా. మరి హల్వాను కొద్దిగా లూజ్ ఉండంగానే నేను ఎక్కడ కూడా నెయ్యి వేయలేదు, ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను. అంటే డైరెక్ట్ వేయించాను కదా నేను క్యారెట్ని, అందుకు ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. చాలామంది నెయ్యిలో క్యారెట్ని వేసి హల్వాను తయారు చేసుకుంటారు కదా, నేనైతే తర్వాత నెయ్యి వేసి చూడండి కలిపేస్తున్నాను. ఇలా కొద్దిగా లూజుగా ఉండంగానే మీరు హల్వాను బంద్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసేసుకోండి.
చూడండి, డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా హల్వాలో బాగా కలిపేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, బాగా కలిపేసుకోండి. ఇలా కలిపితే ఇది ఆల్మోస్ట్ హల్వా అయితే మనకు ప్రిపేర్ అయిపోయింది అనమాట. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని అంతా హల్వాలో కలిపేసుకొని కొద్దిగా లూజ్ ఉండగానే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది హల్వా దించిన తర్వాత కొద్దిగా టైట్ పడుతుంది అనమాట.
ఒకసారి బాగా కలిపేసుకొని దించేసుకుంటే సరిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా carrot halwa అయితే తయారైపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కంపల్సరీగా ఈ carrot హల్వాని అయితే ట్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ వీడియోలో నేను 5 recipes అయితే చూపిస్తున్నాను కదా. నెక్స్ట్ అయితే నేను carrot రైస్ని అయితే తయారు చేసి చూపిస్తాను. ఈ carrot రైస్ మీకు లంచ్ బాక్స్లకు, డిన్నర్కి, ఆఫ్టర్నూన్ లంచ్కి చాలా బాగా అయితే ఉంటుందన్నమాట. ఒకసారి కంపల్సరీగా ఈ రైస్ని మీరు తయారు చేసుకుంటారైతే మళ్ళీ మళ్ళీ అయితే తయారు చేసుకుంటారు. మరి ఈ recipe కూడా చాలా సింపుల్ అనమాట. చాలా సింపుల్గా ఈ recipe ని అయితే తయారు చేసుకోవచ్చు. carrot రైస్ కోసం నేనైతే ఒక కడాయిని హీట్ ఎక్కనిచ్చి అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత నేను ఇందులో ఒక స్పూన్ పోపు దినుసులు అయితే యాడ్ చేస్తున్నాను. పోపు దినుసులు యాడ్ చేసిన తర్వాత ఇందులోకి ఒక స్పూను మినప్పప్పునైతే యాడ్ చేస్తున్నాను. మినప్పప్పు యాడ్ చేసిన తర్వాత చూడండి, శనగపప్పును కూడా ఒక 2 స్పూన్ శనగపప్పు, ఒక 2 స్పూన్ల వేరుశనగ బుడ్డలు, 2 స్పూన్ల చూడండి బాదం కూడా 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పును కూడా వేసి వేగిన తర్వాత ఇవి బాగా వేగాలి. వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకోవాలండి. ఇవి కూడా చక్కగా వేగిపోయిన తర్వాత ఇందులోకి చూడండి పచ్చి కరివేపాకు 2 రెబ్బలను అయితే వేసేసి వాటిని కూడా వేగిన తర్వాత మీరు ఒక కప్పు వరకు అయితే carrot తురుమునైతే తీసుకోవాలండి. ఒక కప్పు carrot తురుమును తీసుకొని carrot తురుమును బాగా వేయించుకోండి. ఇందులో అన్నీ కూడా పప్పులు, ఆనియన్స్, కరివేపాకు అండ్ carrot కూడా చక్కగా వేగిపోనివ్వాలి. వేగిన తర్వాత కాస్త మూత పెట్టి కొంచెం మగ్గించుకోండి. carrot ను త్వరగానే మగ్గిపోతుందండి. మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీసేసుకుందాము. చూడండి ఎంత చక్కగా carrot అన్నీ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనము తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూను పసుపు, అలాగే ఇందులోకి కారం అండి. కారానికి బదులు మీ దగ్గర వెల్లుల్లి కారం ఉంటే కూడా అది యాడ్ చేసుకొని carrot రైస్కి చక్కగా టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు నేను ముందుగానే రైస్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ఈ carrot రైస్ కోసము. ఈ రైస్ వండి కాస్త ఆరబెట్టుకోండి, లేదా డైరెక్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇందులోకి ఒక స్పూన్ మసాలాను కూడా వేసుకొని కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత నేను ముందుగానే రైస్ అయితే ప్రిపేర్ చేసుకొని ఉంచానని పక్క చెప్పాను కదా. ఇప్పుడు మొత్తం కూడా carrot రైస్ కోసము చూడండి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి రెడీ చేసి పెట్టుకున్న అన్నాన్ని కొద్ది కొద్దిగా వేస్తూ మనము ఈ carrot రైస్ని అయితే మొత్తం కూడా కలిపేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. carrot రైస్ చాలా సింపుల్ అండి. మీకు బ్రేక్ఫాస్ట్కి, బ్రేక్ఫాస్ట్కి అలాగే లంచ్ బాక్స్, క్యారియర్ బాక్సులకు చాలా ఉపయోగపడుతుంది. చాలా ఈజీ కూడా. చూడండి, ఇప్పుడు కొత్తిమీర చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసి రైస్ వేసాం కదా, అందుకు తగినంత సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసి వేసుకొని ఒకసారి ఫైనల్గా కలిపేసుకోవాలన్నమాట. అంతే. చూసారా, ఎంతో ఈజీ అనమాట క్యారెట్ రైస్. మీకు చాలా ఉపయోగపడుతుంది కూడా. ఇది చిన్న పిల్లలతో సహా అందరూ తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఈ recipe మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా ట్రై చేయండి, మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు కూడా. మరి ఈ వీడియోలో నేనైతే నెక్స్ట్ recipe క్యారెట్ వెల్లుల్లి కారం అనమాట. చూడండి, అందుకోసం నేను ఒక 12 వరకు అయితే వెల్లుల్లిని తీసుకొని రోల్లో దంచి చూపిస్తున్నాను అనమాట. ఇందుకోసము నేను ఒక 3 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం వేసి ఇక్కడ వెల్లుల్లి కారం అయితే నేను రెడీ చేసి పెట్టుకుంటాను ముందుగా ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు రోట్లో దంచాలి. ఇది రోట్ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఈజీ, త్వరగా అయిపోతుంది. మీ దగ్గర రోల్ లేకపోతే దీనికి సరిపడంత ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకోండి. కారం వేసాము, వెల్లుల్లి వేసాము, వీటిని బాగా చూడండి నూరండి. ఇలా నూరి ఈ కారం పొడి క్యారెట్లో కలుపుకుంటే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. మీరు పప్పులోకి, డైరెక్ట్ అన్నంలోకి, కలర్ రైస్లోకి, దేంట్లోకైనా తీసుకొచ్చండి. చాలా ఈజీ, చాలా బాగుంటుంది. మీరు రోట్లో ఎల్లిపాయ కారం దంచుకున్నప్పటైతే కొంచెం పోపు దినుసులు వేసి పోపు పెట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్ టేస్ట్ వస్తుంది. నేను క్యారెట్లో కలిపి చూపిస్తాను, ఒకసారి recipe ట్రై చేయండి మీరు. చాలా ఈజీ, చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ recipe. చూడండి, నేను మా అమ్మ దగ్గరనే తెలుసుకున్నాను ఈ recipe ని. చూడండి, కారం పొడి అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కప్పు క్యారెట్ని నేను దీంట్లో వాటర్ అయితే ఇంకిపోయేంత వరకు అయితే వేయించుకోవాలని మా అమ్మ చెప్పింది. నాకు చాలా ఇష్టం ఇది. చూడండి, అందరూ చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు క్యారెట్లో వాటర్ ఇంకిపోయేంత వరకు అయితే ఒక 2 మినిట్స్ మనము ఈ క్యారెట్ని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి ఇది నిల్వ ఉంటుందండి, త్వరగా పాడవదు. చూడండి, నీరు ఇంకిపోయేంత వరకు అయితే మనము ఈ క్యారెట్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఈ క్యారెట్ని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా ఆయిల్ యాడ్ చేసేసి ఆయిల్లో కూడా క్యారెట్ను కొద్దిగా వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేయించుకోండి. వేయించిన తర్వాత ఇది మగ్గుతుండగా మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం పొడి, దాన్ని ఎల్లిపాయ కారం కూడా అంటారు, వెల్లిపాయ కారం అంటారనమాట. ఈ కారం పొడిని ఇందులోకి వేసేసుకొని ఇది మొత్తం కలిసేలాగున, ఉంటలు లేకుండా బాగా కలిసేలాగున కలుపుకోవాలన్నమాట.
ఈ వెల్లుల్లి కారం పొడి చాలా ఫేమస్ కదా, మనకందరికీ తెలిసిందే, చాలా ఇష్టపడతారు కూడా చాలామంది. ఇలా మొత్తం కలిసేలాగున కలిపేసుకోండి. సాల్ట్ను అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోండి, నీట్గా కలిపేసుకోండి. చాలా ఈజీ కదా ఈ recipe. మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. చూడండి, ఎంతో ఈజీగా క్యారెట్ వెల్లుల్లి కారం తయారైపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నేను మీకు <laughs> లడ్డూలు అయితే తయారు చేసి చూపిస్తాను. అందుకోసము ఒక కప్పు క్యారెట్ తురుమునైతే వేసుకొని కాస్త వేయించుకోవాలి. నేను దీంట్లో క్యారెట్లో వాటర్ కంటెంట్ ఉండేది కాబట్టి డైరెక్ట్ అయితే వేయిస్తున్నాను. చాలామంది నెయ్యిలో వేయించుకుంటారండి. నేనైతే డైరెక్ట్ వేయించి ఫస్ట్ వాటర్ కంటెంట్ తగ్గేలాగా వేయించుకొని నెక్స్ట్ అందులోనే నెయ్యి వేసి ఈ క్యారెట్ని వేయిస్తున్నాను. చూడండి, ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఇప్పుడు నెయ్యి అంతా కలిసేలాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. బాగా వేగిపోతుంది. హై ఫ్లేమ్లో పెడితే మనకి క్యారెట్ మాడుతుంది. ఇప్పుడు చెప్పాను కదా, ఒక కప్పు క్యారెట్ తురుముకు హాఫ్ కప్పు షుగర్ మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. చూడండి, చక్కెర అంతా కరిగిపోయి ఇలా పైన చక్కెర సిరప్ కనిపిస్తూ మనకు ఇది కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ ఉడుకుతుండగానే ఒక 3 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి అండి. ఇది వెండు కొబ్బరి పొడి అయినా ఓకే, పచ్చి కొబ్బరి పొడి అయినా ఓకే, ఏదైనా యాడ్ చేసేసుకోవచ్చు. ఒక 3 టీ స్పూన్లు కొబ్బరి పొడి యాడ్ చేసుకుంటే ఈ లడ్డూలకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ యాలకల పొడి మంచి టేస్ట్ కోసం హల్వాలో కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. యాలకల పొడి వేసేసుకొని చూడండి బాగా కలుపుకోవాలి. నెయ్యి కానీ తక్కువ ఉంటే మరి కాస్త ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇవి లడ్డూలు కదా, కొంచెం నెయ్యి ఎక్కువనే పడితే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు కోవా అనమాట. ఇది అదే స్వీట్లెస్ కోవా అని చెప్పాను కదా, ఈ స్వీట్లెస్ కోవాను వేసేసుకొని కోవా మొత్తం కూడా ఈ రెసిపీలో కలిసిపోయే విధంగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గ్యాస్ని రెడీ చేసేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కాస్త చూడండి ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, ఇంట్లో తయారు చేసుకోవాలకు అవసరం లేదు. నేను వీడియోలో మీకు మంచిగా కనిపించడం కోసం ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేశాను. ఇప్పుడు ఇది కలుపుతూ మొత్తం దగ్గర పడిపోవాలండి. అంటే మనం కలుపుతూ ఉంటే ఇక్కడ కడాయి నుంచి వేరవుతూ స్పూన్కి అత్తుకుంటున్నప్పుడు బంద్ చేసి మీరు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని లడ్డూలా నొక్కేసుకోండి. అంతే, చాలా ఈజీ అన్నమాట. ఇప్పుడు నేను సగ్గు బియ్యం క్యారెట్ పాయసం తయారు చేస్తున్నాను. మీరు ఒక చిన్న కప్పు ఒక 10 రూపీస్ సగ్గుబియ్యం తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి చూడండి, ఇందులోకి పాయసంలోకి మనము ఒక కప్పు క్యారెట్కి కప్పున్నర బెల్లం అయితే పాకం పట్టేసుకుందాము. వాటర్ పావు కప్పు వాటర్ వేసి చూడండి ఇక్కడ బెల్లం పాకం తయారవుతుండగా పాయసం కోసం నేను ఇక్కడ హాఫ్ లీటర్ మిల్క్, అంటే బాగా మీగడ పాలైతే తీసుకొని వాటిని బాగా మరిగించుకోవాలి. పాలు మరుగుతుండగా మీరు మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొని వీటిని నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇలా వేయించి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే పాత్రలో మనము ఒక కప్పు, చూడండి, ఒక కప్పు carrot తురుమును తీసుకొని వేయించుకుందాం. ఇది లైట్గా వేయించుకోండి. ఇది పాయసం కదండి, తడిదనం ఉన్నా ఏం కాదు కాబట్టి నేను ఒట్టి ప్రార్థలో వేయించలేదు, నెయ్యి వేసి వేయిస్తున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, పాకం మనకు పర్ఫెక్ట్గా తయారైపోయింది. అలాగే నెక్స్ట్ ఇటు సైడు పాలు కూడా మరిగిపోయాయి చూడండి. ఇప్పుడు సగ్గుబియ్యం వన్ అవర్ నానబెట్టిన సగ్గుబియ్యం మీకు చూపిస్తాను. సగ్గుబియ్యం కూడా చక్కగా చూడండి ఎలా తయారైపోయాయో, మెత్తగా నానిపోయాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు మనకు మరుగుతున్న పాలల్లో ఈ సగ్గుబియ్యాన్ని యాడ్ చేసేసుకుందాం. మనం ఆల్రెడీ సగ్గుబియ్యంను వాష్ చేసి నానబెట్టుకున్నాం కాబట్టి ఆ వాటర్తోనే మనము సగ్గుబియ్యాన్ని యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, నానబెట్టిన ఈ సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా మనము పాయసం కోసం ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు కాస్త మరిగించుకోవాలండి. సగ్గుబియ్యం మరి కాస్త ఉడకాలన్నమాట. ఉడికించుకోండి ఒక 1 మినిట్ అయితే. 1 మినిట్ ఉడికిన తర్వాత మనము ఇందులో చూడండి, మీకు చూపిస్తాను. చూడండి, సగ్గుబియ్యం ఉడుకుతూ పాలు కూడా పొంగుతూ చక్కగా ఉడికిపోయాయి. ఈ పాయసం, carrot పాయసం చాలా ఈజీ, చాలా త్వరగా అయిపోయే recipe అనమాట. చాలా హెల్తీ కూడా. సగ్గుబియ్యం carrot రెండు హెల్తీనే, మంచిది ఆరోగ్యానికి. మీరు త్వరగా కూడా తయారు చేసుకునే recipe అనమాట. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న carrot ను ఇందులో యాడ్ చేసేద్దాం. చూడండి, ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసి ఒకసారి అలా కలిపి ఒక పొంగు వచ్చేలాగున మీరు మరిగించుకోండి. ఇలా మరిగించుకోవాలన్నమాట. మరిగించుకున్న తర్వాత ఫ్రెండ్స్, దీంట్లో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే యాలకుల పొడిని కూడా ఒక స్పూన్ టేస్ట్ కోసం యాడ్ చేసేసుకొని, నేను ఇప్పుడు ఇది బాగా మరిగిన తర్వాత పొంగు వచ్చేలాగున మరిగించుకోండి. మరిగిన తర్వాత మీకు అంటే కొందరు లూజుగా తింటారు, కొందరు నార్మల్గా కొంచెం చిక్కగా ఉంటే తింటారనమాట. ఇలా ఉడికిన తర్వాత మీరు పక్కకు దించేసుకోవచ్చు అనమాట. ఇది మరి చిక్కగా ఉంటే బాగుండదు కదా, కాబట్టి కొంచెం లైట్గా ఉన్నప్పుడే పాయసాన్ని పక్కకు దించేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసి పాయసాన్ని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ టేస్టీ కోసం ఒక అర టీ స్పూన్ దాకా యాలకుల పొడిని అయితే యాడ్ చేసేసుకొని కలిపేసుకునేది. వేడి మీదనే కదా కలిసిపోతుంది, లేదా మీరు గ్యాస్ మీద ఉన్నప్పుడే యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు కొద్దిగా recipe ని కొద్దిగా చల్లారనివ్వాలి, అంటే వేడి తగ్గనివ్వాలి. వేడి తగ్గిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని అయితే ఇందులో వేసేసేద్దాం. వేసి ఒకసారి కలిపేసుకోండి.
అంతే, చాలా ఈజీ అనమాట. చూడండి, recipe చాలా త్వరగా కూడా తయారైపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ recipes చాలా బాగా ఉన్నాయి. మరి మీ recipes ని కంపల్సరీగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో మా కామెంట్స్ రూపంలో అయితే తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా కుదిరాయో మా కామెంట్స్ రూపంలో అయితే తెలియచేయండి.
ఫ్రెండ్స్, చాలామంది అయితే మా వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా అయితే వీడియోస్ చూస్తున్నారు. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసి ఫుల్గా వీడియోస్ అయితే చూడండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోస్ అయితే మరొకరికైతే ప్రమోట్ చేయబడతాయి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు షేర్ చేయడం వల్ల ఈ recipes ని చాలామంది అయితే చూస్తారు. Thanks for watching friends. Bye.